No problem. చాలా బాగుంది. ఆహా.
అద్భుతమా?
అద్భుతం.
హలో అండి, welcome back to wow women. ఈరోజు అయితే మనం నాన్ వెజ్ ప్రియులకు ఇష్టమైన రొయ్యల కర్రీ చేసుకుందాం. నేనైతే ఈరోజు హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. క్లీన్ చేస్తే ఇప్పుడు పావు కేజీ అయింది. దీనికి సరిపడా ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. కాస్త పసుపు, మామూలు మీడియం టీ స్పూన్ తోటి ఒక 2 టీ స్పూన్స్, మరీ నిండా కలవట్లేదు చూడండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, లైట్గా నిమ్మరసం, హాఫ్ చెక్కలో సగం, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం. మంచిగా కలుపుకొని ఒక 5-10 మినిట్స్ పక్కకు పెడితే బాగుంటుంది. ఇంకా రొయ్యల్ని కడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా కడగాలండి. కడిగేటప్పుడు ఖచ్చితంగా ఒక నిమ్మ చెక్కేసి, సాల్ట్ వేసి, పసుపు వేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టాలి. పక్కకు పెడితే దాంట్లో ఉన్న స్మెల్, నీచు వాసన అంతా పోతుంది. అప్పుడు కడగాలి ఫ్రెష్గా 2-3 సార్లు. ఒక 10 మినిట్స్ పక్కకు పెడతా. ముందుగా రొయ్యలకు సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఈ ఎల్లిపాయలు, 2 యాలకులు, 3 లవంగాలు, 4 మిరియాలు, చిన్న చెక్క ముక్క, దీన్ని దంచి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం అల్లం కలుపుకున్నాం కదా, ఇది ఎల్లిపాయ ఫ్లేవర్ బాగుంటుంది. పోపులో వేసుకుందాం. ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు, జీరా, ఒకటి బగారాకు, తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. చూడండి, కాస్త ఉల్లిపాయ వేగింది కదా. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ మసాలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పసుపు వేసుకొని ఒక 2-3 మినిట్స్ కలుపుకుంటూ చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత రొయ్యలు ఎలా ఉన్నాయి చూడండి, కాస్త పొంగినాయి కదా. ఇప్పుడు ఒక టమాటా అండి, పెద్ద సైజు టమాటా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక 2 మినిట్స్ కాస్త టమాటాలు మగ్గాలి కదా, మూత పెట్టి 2 మినిట్స్ ఉంచుదాం. మంచిగా వేగింది కదా టమాటా.
ఎండు కొబ్బరి పొడి అండి, ఇది ఆప్షనల్, నచ్చకపోతే అవాయిడ్ చేయొచ్చు. కాస్త గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, చింతపండు రసము. ఈ చింతపండు రసము మరీ ఎక్కువ తీసుకోవద్దండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఎందుకంటే మరీ ఎక్కువ పులుపు ఉన్నా కానీ బాగుండదు. ఇంకా కమ్మటి టేస్ట్ వచ్చి రావడానికి కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు ఈ టైంలో మీకు ఫ్రై కావాలంటే దీన్ని ఇలానే సిమ్లో ఒక 5-10 మినిట్స్ ఇలానే సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అయిపోతుంది. ఒకవేళ మీకు సూప్ కావాలనుకుంటే కూడా ఈ టైంలో కాస్త వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఫ్రై లాగానే చేస్తున్నా అండి, గ్రేవీ ఫ్రై. రొయ్యలు అనగానే పిల్లలు కూడా స్మెల్ వస్తుంది కదా అంటారు. ఇలా చేస్తే మాత్రం అస్సలు స్మెల్ రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర. బిర్యానీలోకి, అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లలోకి చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎప్పుడు రొయ్యలు వండుతూనే ఉంటారు, కానీ ఒక్కసారి నా చేతి వంట కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends, bye. చంటి రొయ్యల కర్రీ ఎలా ఉందో చెప్పండి, కరెక్ట్ చెప్పండి టేస్ట్.
మంచిగా వేపిన రొయ్యలు అద్భుతంగా.
నిజమా?
చాలా చాలా టేస్టీగా ఆనందంగా తినొచ్చు, హ్యాపీగా తినొచ్చు.